మన జీవితానికి ప్రాణవాయువు నెంబర్ వన్ అవసరం. కొన్ని సెకండ్లు పీల్చుకోకపోతే మనం చనిపోతాం. అలాంటి ప్రాణవాయువుని మనం ఊపిరితిత్తులు నిండుగా సరిగా తీసుకుంటే శ్వాసలు తక్కువగా నడుస్తాయి. ఎవరి శ్వాసలైతే నిమిషానికి ఎక్కువసార్లు నడుస్తున్నాయో వాళ్ళకి గాలి తక్కువ వెళుతున్నదని అర్థం అన్నమాట. నిమిషానికి ఇరవై ఐదు శ్వాసలు, ముప్పై శ్వాసలు, ముప్పై ఐదు శ్వాసలు నడుస్తున్నాయా, మీకు గాలి సగానికి సగం తక్కువ వెళుతున్నదని అర్థం. మీ మొట్టమొదట అవసరమైన ప్రాణవాయువు తక్కువ వెళ్ళిందంటే ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ ఎఫిషియన్సీ, అంటే మీ సామర్థ్యం, తెలివితేటలు, ఎనర్జీ అన్నీ తగ్గినట్టే. అందుకని నిమిషానికి ఎన్నిసార్లు పల్స్ ఉంటున్నదో మనం ఇట్లా చూసుకుంటాం కదా, నిమిషానికి ఎన్ని శ్వాసలు ఉంటున్నాయి అనేది ఖాళీ కడుపు మీద చూసుకోండి, ఆహారం తిన్నా కూడా చూసుకోండి. శ్వాసలు ఎంత తక్కువ ఉంటే, అంటే నిమిషానికి పదిహేను, పద్దెనిమిది, పన్నెండు ఇట్లా ఉన్నాయి అనుకోండి, మీ ఎఫిషియన్సీ, మీ ఎనర్జీ లెవెల్స్, మీ ఆయుష్, మేధాశక్తి ఇవన్నీ శ్వాసలు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటాయి. అందుకని శ్వాసల నెంబర్ ఎంత తగ్గితే మీరంత బాగుంటారు. ఋషులకి ఏడెనిమిది శ్వాసలు, పది శ్వాసల్లోపే నడిచేవి. అందుకని వాళ్ళకంత శక్తి సామర్థ్యాలు. మాకు కూడా పన్నెండు, పద్నాలుగు, పదిహేను లోపు కనపడుతుంటాయి, పది లోపు కూడా వస్తుంటాయి రాఫోడి తింటే. అప్పుడు ఎంత యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటామో అనుభవంలో తెలుస్తున్న సత్యం. నీటి కంటే, ఆహారం కంటే అతి ముఖ్యమైన అవసరం ప్రాణవాయువు. ఆ ప్రాణవాయువును సవ్యంగా తీసుకునే ప్రాణాయామం చేయండి, లంగ్ కెపాసిటీని పెంచుకోండి, మీ ఆయుష్ని, ఎనర్జీని శ్వాస ద్వారా మీ ఎఫిషియన్సీని పెంచుకునే ప్రయత్నం ప్రారంభిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.